కర్నూలు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు సీఐ పవన్ ఆధ్వర్యంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో నూతన చట్టాలపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ పవన్ మాట్లాడుతూ నూతన చట్టాల ప్రభావాలను వివరించారు. అనంతరం సీనియర్ న్యాయవాది ఏక్బాల్, హైకోర్టు న్యాయవాది బద్దల్ లక్ష్మీనారాయణలు మాట్లాడుతూ నూతన చట్టాల విధి విధానాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, ప్రజలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
It is clear. తర్వాత వచ్చేసి మీ దగ్గర వాట్సాప్ కాల్ మాట్లాడుతుంటారు. వాట్సాప్ కాల్ మాట్లాడి మీ యొక్క ఓటీపీ నెంబర్ కానీ, మీ యొక్క పాన్ నెంబర్ కానీ, ఆధార్ కార్డు కానీ డీటెయిల్స్ చెప్పండి, నేను బ్యాంక్ మేనేజర్ మాట్లాడుతున్నాను కాబట్టి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని వచ్చేసి అప్డేట్ చేస్తున్నాను అంటాడు. అంతేనా? కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా మీ యొక్క పిన్ నంబర్ కానీ, పాన్ నంబర్ కానీ, ఆధార్ కార్డు వివరాలు ఎవరు బ్యాంక్ అధికారులు అడగరు. ఓకేనా అండి? నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి సమాజంలో చైల్డ్ పోర్నోగ్రఫీ, అర్థమవుతుందా? చైల్డ్ పోర్నోగ్రఫీ కానీ ఈ యొక్క వీడియోస్ని పెట్టేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయడము, అదేవిధంగా ఈ ఉమెన్ మిస్సింగ్ కేసెస్ ఎక్కువగా తల్లిదండ్రులు మీ పిల్లలు రోజు కూడా ఏం చేస్తున్నారు, ఏం కదా, స్కూల్కి పోయి సాయంత్రం వచ్చిన తర్వాత మీ పిల్లాడు చదువుతున్నాడా లేదా సెల్ ఫోన్ చూస్తున్నాడా అని చెప్పేసి చూడవలసిన బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులదే. అర్థమైందండి? తల్లిదండ్రులకి ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే మీ యొక్క పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే మీ వాడు ఏం చేస్తున్నాడు, మీ వాడు ఏమైనా డైరీలో రాస్తున్నాడా, అక్కడ పోయి ఏం చదువుతున్నాడు, మీరు మీ సూపర్విజన్ లేకపోతే మీ పిల్లలు చెడు మార్గంలో ప్రవర్తిస్తే ఆ తప్పు మొత్తం కూడా తల్లిదండ్రులదే. అర్థమవుతుంది అందరికీ? కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వారి పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీదనే ఆధారపడింది. తర్వాత మా పిల్లోడు ఈరోజు తప్పైనాడు సార్, ఈ రోజే నిన్నటి వరకు బాగుంది సార్, మా వాడు నిన్నటి వరకు స్వాతిముత్యము, ఈ రోజే కమలాసన్ అయినాడు సార్ అంటే ఇక్కడ ఏం చేయలేము మీరు. అర్థమవుతుందా? అంటే నేను చెప్పేది ప్రాక్టికాలిటీ. నిన్నటి వరకు మావాడు మంచోడు సార్, చాలా మంచోడు, అసలు ఏమి చేయడు సార్, సాయంత్రం వస్తే సెల్ పట్టుకుంటుంటే మాట్లాడుతుంటే అసలు ఏమైందో ఏమో ఉన్న పలంగా సెల్ తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోయినాడు సార్. ఇంకా నువ్వు ఇక్కడికి వచ్చి ఏడుస్తూనే ఉంటావు, మేము రాపిస్తూనే ఉంటాము, మీ వాడేమో సెల్ తీసుకుని అడిగి పోయింటాడు, ఎవరితో పోయినాడో తెలియదు, ఏమైందో తెలియదు, నువ్వు ఇక్కడ మమ్మల్ని ఏడిపించి ఏడిపించి నువ్వు ఏడుస్తుంటావు, మమ్మల్ని ఏడిపిస్తుంటారు. అర్థమవుతుందా అండి? అంటే ప్రాక్టికల్ చెప్తున్నా. కాబట్టి మీ పిల్లల పైన మీరు ఖచ్చితంగా ఒక గమనిక చేయాల్సిందే. రోజు కూడా రాత్రి ఏం చేస్తున్నాడు, ఉదయం లేచి ఎవరితో తిరుగుతున్నాడు, వాడి స్నేహితులు ఎవరు, ఏం కథ అని. నువ్వు తిరుగుతున్నావు అనుకో, నీ అబ్జర్వేషన్ లేదనుకో, నీ కొడుకు కూడా నీ మాదే తిరుగుతాడు. లేకపోతే తల్లి కూడా సాయంత్రం వస్తున్నట్లే ఏం జరుగుతుంది అని చెప్పేసి క్షుణ్ణంగా అడగాల్సిన బాధ్యత తల్లి మీద ఉంటుంది, తండ్రి మీద కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండండి. ఏ బ్యాంక్ అధికారులు కూడా ఏ ఒక్క ఓటీపీ నంబర్లు కానీ ఏ ఒక్కటి కూడా మీ యొక్క వ్యక్తిగత వివరాల్ని ఎవరు అడగరు. కొత్త చట్టాలు వచ్చినట్లు సారం చెప్పినట్లు భారతీయ న్యాయ సంహిత, అదేవిధంగానే భారతీయ నాగరిక సురక్ష అని చెప్పేసి ఈ చట్టాలు ఏవైతే వచ్చినాయో వాటన్నింటినీ కూడా గౌరవించాలి.
వాటికి అనుగుణంగానే పని చేస్తాం. ఖచ్చితంగా ఉమెనిస్ట్ క్రైమ్స్ మీద ప్రత్యేక దృష్టి పెడతాం. ఏదైనా ఈవ్ టీజింగ్ కానీ, మహిళలను వేధించడం కానీ ఈ విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఏమి వారి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి పోలీస్ శాఖ ముందుగానే ఉంటుంది.